ఆ హీరో అభిమానం అనొచ్చు అండ్ అంతకు మించి ఆ హీరో పెట్టిన పార్టీలో చాలా చురుగ్గా పాల్గొని ఒక నియోజకవర్గానికే ఇన్ఛార్జ్ అంత స్థాయికి దిగిన వ్యక్తి. సో ఆ వ్యక్తి ఎవరంటే ఈరోజు బీఆర్ఎస్ గవర్నమెంట్ పై కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఆ యొక్క నియోజకవర్గంలో చాలా వర్గ పోరు జరుగుతుంది. సో ఆ విషయాలు కూడా ఈ యొక్క ఈ రోజు నేను ఇంటర్వ్యూ చేయబోయే ఒక పర్సన్ తోని అడిగి తెలుసుకుందాం అనే ఉద్దేశంతో ఈ రోజు నేను ఇంటర్వ్యూ పెట్టినా. సో ఈ రోజు నేను ఇంటర్వ్యూ చేయబోయే వ్యక్తి పాలకుర్తి నియోజకవర్గం janasena party నియోజకవర్గ ఇన్ఛార్జి వెల్తూరి నగేష్ గారిని ఈ రోజు నేను ఇంటర్వ్యూ చేస్తున్నాను. పవన్ కళ్యాణ్ అనే ఒక మూడు అక్షరాలు వినపడితే ఈ రోజు రెండు తెలుగు రాష్ట్రాల్లో యూత్ అట్లా గూస్ బంప్స్. ఆంధ్రాలో ఒక దిగ్గజ పార్టీని సైతం కొల్లగొట్టి నేను అసెంబ్లీ గేటు కూడా దాటనీయమనే ఛాలెంజ్ కాసిన వాళ్ళకు ఛాలెంజ్ గా తీసుకొని ఇలా ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం గా పనిచేస్తున్న ఇంత బ్యాక్గ్రౌండ్ ఉన్న పవన్ కళ్యాణ్ మిమ్మల్ని ఎందుకు ఇంత ప్రియారిటీ ఇస్తుంది?
తిరుపతి లడ్డు విషయంలో సనాతన ధర్మ విరమణ దీక్ష రోజు తెలంగాణ నుండి వెల్తూరు నగేష్ గారిని పిలిపించండి అని చెప్పి ఆయన ప్రత్యేకంగా పిలుచుకోవడం ఆయన అంటే రియల్ చెప్పాలంటే ఆయన గొప్పతనం.
తెలంగాణలో అసలు janasena party తెలంగాణ ప్రజలకు ఏం చేసిందని నువ్వు janasena పార్టీలో ఉన్నావా?
పార్టీ పుట్టిందే తెలంగాణలో పుట్టింది janasena party.
పెరుగు పెరుగుతుంది మాత్రం ఆంధ్రాలో కదా.
ఒక రాష్ట్రంలోనే ఉండాలనేది లేదు కదా రూల్ ఎక్కడ కూడా. కన్న ఊరు అది, తెలంగాణ ఆయన పెంచిన ఊరు. తెలంగాణ నా గుండెకాయ అంటారు, తెలంగాణ నన్ను గుండెల్లో పెట్టుకొని చూసుకున్నది.
పవన్ కళ్యాణ్ గారు తెలంగాణ ఉద్యమం స్ఫూర్తితోనే నేను బయటకు వచ్చిన, తెలంగాణ అంటే నా గుండెకాయ అనే డైలాగులు చెప్పిరని మీరు అంటురనా? మరి అక్కడ పోయి ఏందన్నా ఆంధ్రాని అన్యాయంగా ఘోరంగా విడగొట్టిర్రు, మనకు అన్యాయం జరిగిందని చెప్పేసి అట్టెట్లా మాట్లాడతారన్న పవన్ కళ్యాణ్ గారు?
అడ్డగోలుగా కాంగ్రెస్ ప్రభుత్వం చేసింది.
తెలంగాణ నా గుండెకాయ అని ఇక్కడ అంటారు, ఆంధ్రాకి పోయి సరే ఆంధ్ర వాళ్ళు నా గుండెకాయ అని సరే, ఇవన్నీ సినిమా డైలాగ్ రియల్ డైలాగ్ అని పక్కన పెడితే మరి ఇంత ఫాలోయింగ్ ఉన్న janasena party, ఇంత ఫాలోయింగ్ ఉన్న janasena అధినేత ఎప్పుడు కూడా స్ట్రైట్ గా సింగిల్ ఎందుకు పోటీ చేయరన్న?
ఆ వంద కోట్లు రెండు వందల కోట్లు ఉంటేనే ఒక ఎమ్మెల్యే అభ్యర్థి ఎన్నుకుంటారు. ఒక ఇన్ఛార్జిగా నాకు ఇచ్చిండండి. నేను ఒక కూలి కుటుంబంలో పుట్టిన, ఒక మా అమ్మ నాన్న చెప్పులు కుట్టుకొని నన్ను సాధింలో. కాంగ్రెస్ పార్టీ పొత్తు కలుపుకుంటుంది. మేము పది సంవత్సరాలు కూడా కావట్లేదు. మీ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ను బిల్డ్ చేసుకోవాలంటే మాకు కావాలి తప్పనిసరిగా.
ఇప్పుడు janasena party అంటే పవన్ కళ్యాణ్ గారి సినిమాలో ఓపెనింగ్స్ టికెట్లు కొని థియేటర్లకు డెకరేషన్లు చేసి పాలాభిషే పాలాభిషేకనాలు చేసి అవన్నీ చేసి మా హీరో ఇన్ని కలెక్షన్లు వచ్చినాయి అన్ని కలెక్షన్లు వచ్చినాయి అని చెప్పుకోవడానికి కాదు కదా అన్న పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ అంటే. ఇక్కడ కూడా మీకు అధికారం కావాలని మీరు కూడా కోరుకోవాలి కదా.
తెలంగాణలో రానున్న టైంలో ఖచ్చితంగా janasena party జెండా ఖచ్చితంగా ఎగురుతుంది.